ఈరోజు వికలాంగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా వృద్ధులు, వితంతులు సంబంధించినటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అవన్నిటి కూడా పెంచాలని చెప్పి భైంసా ఆర్డీఓ కార్యాలయంలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వికలాంగులకు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో 4,000 రూపాయల నుండి 6,000 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి చెప్పిండ్రు. అది ఇప్పటి వరకు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ ఎక్కడ కూడా అమలు చేసినటువంటి పరిస్థితి కనపడతలేదు. ముఖ్యంగా అదేవిధంగా ఏదైతే బీడీ కార్మికులకు కూడా 2,000 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, కానీ ఎక్కడ కూడా పెంచినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. వీటన్నిటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏదైతే మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇది గతంలో కూడా చాలాసార్లు కూడా ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా చెప్తా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు 7 ఏళ్ళు గడిచినప్పటికీ కొత్త పెన్షన్ల కోసం ఇప్పటివరకు ఎక్కడ కూడా పెట్టినటువంటి దాఖలాలు కనిపిస్తలేవు మనకు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. సామాజిక భద్రతగా పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ప్రభుత్వము కేవలం ఎక్కడో పెట్టుబడులు పెట్టేసి ఎవరికి డబ్బులు రోడ్డు పాలు చేస్తున్నారు తప్ప కానీ కనీసం ఈ వికలాంగులకు ఇవ్వాలని చెప్పినటువంటి ఒక ఇంగిత జ్ఞానం లేకపోవడం చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా వికలాంగులకు రావాల్సినటువంటి అంత్యోదయ కార్డు 30 కిలోల బియ్యం ఏదైతే ఉందో అది ఎప్పుడో పునరుద్ధరించాల్సిన అవసరం ఉండే, కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఇచ్చినటువంటి దాఖలా కనిపించట్లేదు. అదేవిధంగా ఉచిత బస్ పాస్ సంబంధించినటువంటి ఇవ్వాలని చెప్పాము. మహిళలకు ఏదైతే మీరు ఫ్రీగా బస్ సౌకర్యం కల్పిస్తున్నారో అదేవిధంగా వికలాంగులందరికీ కూడా ఉచితంగా సంబంధించినటువంటి బస్ పాస్ సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రభుత్వ అధికార ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వికలాంగులకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా కనబడతా ఉంది. వారిపైన ఎవరైనా దాడులు చేస్తే మాత్రం ఖచ్చితంగా అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా ఏదైతే మరి వికలాంగులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు కూడా మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాము. వెంటనే పరిష్కరించాలని చెప్పి జనసేన పార్టీకి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.